ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 17వ అధ్యాయమైన శ్రద్ధాత్రయ విభాగ యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా మానవులను ఎన్ని విధాలుగా విభజించవచ్చు, ఏ గుణం వారు ఎలాంటి ఆహారం తింటారు, యజ్ఞాలు ఎన్ని రకాలు, తపస్సు ఎన్ని రకాలు, దానం ఎలా చెయ్యాలి, ఓం తత్ సత్ అనే పదాలను ఎప్పుడు ఉపయోగించాలి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, ఓ కృష్ణ, శాస్త్రం చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో కొందరు యజ్ఞాలు పూజలు చేస్తూ ఉంటారు కదా, వారి నమ్మకం సాత్వికమా, రాజసమా, తామసమా? శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు, ప్రకృతిని బట్టి మనుషులను సాత్వికులు, రాజసికులు, తామసికులు అనే మూడు రకాలుగా విభజించవచ్చు. వారి మనసుకు తగినట్లు మనిషి జీవన విధానం ఉంటుంది. వారిలో సత్వగుణం ఉన్నవారు దేవతలను, రజోగుణం ఉన్నవారు రాక్షసులను, తామస గుణం ఉన్నవారు దెయ్యాలు పిశాచాలను పూజిస్తారు. గర్వంతో, అహంకారంతో, కోరికలపై ఆసక్తి కలిగి శాస్త్రాలకు విరుద్ధంగా భయంకరమైన తపస్సు చేస్తూ పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశంతో తయారైన ఈ శరీరాన్ని, లోపల ఉన్న పరమాత్మను కూడా బాధించే వారిని రాక్షసులు అంటారు. ప్రతి వ్యక్తి తినే ఆహారాన్ని బట్టి మూడు రకాలుగా ఉంటారు. సత్వగుణం ఉన్నవారు తినే ఆహారం ఆయుష్, బుద్ధి, బలం, ఆరోగ్యం, సుఖాలను పెంచుతుంది. ఉదాహరణకు రసం, వెన్న, నెయ్యి వంటి పదార్థాలు మరియు సహజంగా మనసుకు ఇష్టమైన పదార్థాలు సత్వగుణం ఉన్నవారికి ఇష్టమైనవి. చేదు, పులుపు, ఉప్పు, కారం, చాలా వేడి వస్తువులు, మాడిన పదార్థాలు, దాహం కలిగించేవి, దుఃఖం, చింత, రోగం కలిగించే ఆహార పదార్థాలు రాజసగుణం ఉన్నవారికి ఇష్టం. సరిగ్గా ఉడకనివి, పండనివి, రుచిలేనివి, చెడు వాసన వచ్చేవి, పాసిపోయినవి, ఎంగిల వస్తువులు, తినకూడని మరియు శుభ్రం లేని పదార్థాలు మొదలైనవి తామస గుణం ఉన్నవారికి ఇష్టమైనవి. శాస్త్రం చెప్పిన విధంగా ఎలాంటి ఫలితం ఆశించకుండా కర్తవ్యంగా భావించి చేయబడిన యజ్ఞం సాత్విక యజ్ఞం. నమ్మకం లేకుండా గొప్పగా చూపించుకోవడానికి ఫలితం ఆశించి చేయబడే యజ్ఞం రాజస యజ్ఞం. శాస్త్రానికి విరుద్ధంగా అన్నదానం, మంత్రాలు, దక్షిణ, శ్రద్ధ లేకుండా చేసే యజ్ఞం తామస యజ్ఞం. దేవతలను, బ్రాహ్మణ